आइए इल्म हासिल करें।
بسم الله والحمد لله والصلاة والسلام على رسول الله، أما بعد. فعن أبي سعيد الخدري رضي الله تعالى عنه عن النبي صلى الله عليه وسلم قال: ألا إن كلكم مناج ربه فلا يؤذين بعضكم بعضا ولا يرفع بعضكم على بعض في القراءة أو قال في الصلاة. సునన్ అబూ దావూద్ హదీస్ గ్రంథంలో నుండి హజ్రత్ అబూ సయీద్ ఖుద్రి రదియల్లాహు తఆలా అన్హు వారి యొక్క ఉల్లేఖనం. ఇది ఒక సంఘటన. ఆ సంఘటనలో ఉన్నటువంటి ప్రవక్త వారి యొక్క వచనము మీ ముందు చదవడం జరిగింది. సంఘటన ఏమిటంటే అది ఏతెకాఫ్ యొక్క స్థితి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏతెకాఫ్లో ఉన్నారు. ఏతెకాఫ్ అంటే మనం రమదాన్లో చూస్తాము, మస్జిద్ యొక్క మూలన ఒక గుడారం ప్రత్యేకంగా కేటాయించి రమదాన్ నెల యొక్క చివరి 10 రోజుల్లో ఏతెకాఫ్లో కూర్చుంటారు. అలా ప్రవక్త వారు ఏతెకాఫ్లో కూర్చొని ఉన్నారు. మస్జిద్లో మిగతా వారు ఎవరైతే నమాజ్ చదువుకుంటున్నారో, జిక్ర్ చేసుకుంటున్నారో, ఖురాన్ యొక్క పారాయణం చేసుకుంటున్నారో వారు కొద్దిగా బిగ్గరగా చదువుతున్నారు. అప్పుడు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తమ ఏతెకాఫ్ యొక్క పరదాని, చాదర్ని ఎత్తి ఈ హదీస్ ప్రవచించారు. ఏమన్నారు? ప్రజలారా వినండి, మీరందరూ కూడాను అల్లాహ్తో సంభాషిస్తున్నారు, మీరందరూ కూడాను అల్లాహ్తో మాట్లాడుతున్నారు. మీ యొక్క నమాజుల ద్వారా, జిక్ర్ ద్వారా. ఇన్న కుల్లకుం మునాజిన్ రబ్బహు, మీ ప్రభువుతో మీరు సంభాషించుకుంటున్నారు. కొంతమంది నోటితో పలికి నమాజ్ చదువుతూ నోటితో పలికి, మరికొంతమంది దువా చేసుకుంటూ, మరికొంతమంది మనసులోని అల్లాహ్తో సంభాషించుకుంటున్నారు. కాకపోతే ఫలా యుదియన్న బఅదుకుం బఅదా, మీ యొక్క ఈ ఆరాధన ద్వారా, మీ నమాజ్ ద్వారా, మీ ఖురాన్ పారాయణము ద్వారా, మీ యొక్క జిక్ర్ ద్వారా మరొకరికి ఇబ్బంది పెట్టమాకండి. అదేవిధంగా మీరు నమాజ్ లేదా ఖురాన్ పారాయణములో ఏదైతే చదువుతున్నారో దానిని బిగ్గరగా పై గొంతుతో, ఒకరికన్నా ఒకరిపై పై గొంతుతో చదవమాకండి అని రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. పవిత్ర ఖురాన్ గ్రంథం యొక్క ఒక వాక్యం ఉంది. పవిత్ర ఖురాన్ గురించి స్వయంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో ఏమంటున్నారంటే, వైజా ఖురిఅల్ ఖురాను ఫస్తమిఊ లహు వ అన్సితు లఅల్లకుం తుర్హమూన్. ఖురాన్ చదవబడుతున్నప్పుడు శ్రద్ధగా ఖురాన్ యొక్క పారాయణని వినండి మరియు నిశ్శబ్దంగా ఉండండి, మీపై కరుణించబడుతుంది. ఖురాన్ చదువుతున్నప్పుడు మనం నిశ్శబ్దంగా ఉండాలి, వింటూ ఉండాలి, మాట్లాడకూడదు, గోల చేయకూడదు.
అదేవిధంగా మరో పక్క ఇంకొక ఆదేశం కూడా ఉంది. ఒక వ్యక్తి నమాజ్ చదువుతూ ఉంటే పక్కనే ఖురాన్ చదువుతున్న వ్యక్తి గట్టిగా ఖురాన్ చదవకూడదు. కాబట్టి మస్జిద్లో మనము నమాజ్ చదవడమైనా సరే, జిక్ర్ చేయడమైనా సరే, ఖురాన్ పారాయణ చేయడమైనా సరే పై గొంతుతో బిగ్గరగా చదివి మరొక వ్యక్తి ఎవరైతే నమాజ్ చదువుతున్నారో, జిక్ర్ చేస్తున్నారో వారికి ఇబ్బంది కలిగే విధంగా చేయకూడదనేదే అల్లాహ్ యొక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఆదేశం. కాబట్టి మనం ఎల్లవెల్లలా మస్జిద్లో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మాతో పాటు మరొక సోదరుడు, మా సోదరుడు కూడా నమాజ్ చదువుతున్నాడు కాబట్టి మనం వారిని డిస్టర్బ్ చేయకూడదు. నిశ్శబ్దంగా, నిదానంగా, లోపలే, మనసు లోపలే మనం చదువుకోవాలి. కేవలం పెదాలను కదిపించైనా సరే మనం జిక్ర్ లేదా నమాజ్ లేదా ఖురాన్ పారాయణం చేసుకోవడానికి ప్రయత్నించాలి అనేటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. అల్లాహ్ తఆలా మనందరికీ ఈ విషయాలపై దృష్టి సారించి ఆచరించేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అల్లాహ్ మా యొక్క నమాజులను, మా యొక్క ఖురాన్ యొక్క పారాయణని, మా యొక్క జిక్ర్ని అల్లాహ్ స్వీకరించుగాక. ఆమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.